B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండల పరిధిలోని గుమ్మల దెబ్బ పాటూరుకు వెళ్లే మార్గంలో కలుజు నిర్మాణ పనులు చేపట్టిన తెలుగుదేశం జనసేన నాయకులు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కోవూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలో ఉన్న రోడ్లపై ఎన్నో పోరాటాలు చేశా పోలంరెడ్డి దినేష్ రెడ్డి తెలియజేశారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడి నాలుగు సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికీ ప్రసన్న కుమార్ రెడ్డి ఒక రోడ్డు అంటే ఒకటి కూడా వేసినా పాపాన్ని పోలేదని ఎద్దేవా చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో దాదాపు పదహారు వేల కిలోమీటర్ల పైన కోవూరు నియోజకవర్గంలో రోడ్లు వేశామని తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటి ముందు వచ్చిన వరదలకు మొన్న వచ్చిన తుఫాన్కి దెబ్బతిన్న రోడ్లు ఒకటి కూడా ఈ ప్రసన్న కుమార్ రెడ్డి రోడ్లు వేసిన పాపాన్ని పోలేదని అన్నారు. ఎక్కడ కూడా ఈ వైసీపీ ప్రభుత్వంలో ఒక చిన్న రోడ్డు కూడా వేసిన పాపాన పోలేదు. నాలుగున్నరేళ్లుగా కాలం ఎలబోస్తున్న ప్రభుత్వం ఎక్కడ కూడా ఒక చిన్న గుంత కూడా పూడ్చలేదని దౌర్భాగ్య పరిస్థితుల్లో వైసీపీ ఉంది. వచ్చిన నిధులన్నీ దోచేసుకోవడం, దాచేసుకోవడం తప్ప ప్రజా అవసరాలకు ఒక్క పైసా కూడా ఉపయోగించలేదని అన్నారు. ప్రతిపక్షంలో ఉండి ఇన్ని పనులు చేస్తున్నాం, మీరు అధికారంలో ఉండి ఏం చేస్తున్నారని అన్నారు. ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి ఇప్పుడు కలుజుపై బ్రిడ్జి నిర్మిస్తామంటూ శంకుస్థాపన బోర్డు ఫ్లెక్స్ ఏర్పాటు చేశారన్నారు. మీరు శిలాఫలకం వేసి వెళ్ళిపోతారు. జనసేన టీడీపీ కలిసి ఈ పనులు పూర్తి చేస్తాయని తెలిపారు. ఎఫ్టీఆర్ నిధులు ఎక్కడ పోయాయని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
దాదాపుగా ఒక పది పదిహేను గ్రామాలకి ఈ దారి అనేది ఉంటుంది. ఈ గ్రామంలో ఈ గ్రామానికి వెళ్లే ఈ పాటూరు రోడ్డులో కలుజులు, ఇది చెరువులో నుంచి నీళ్లు పారేటువంటి వాతావరణం. ఇక్కడ ఈ గుంటలు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్నా కానీ ఇక్కడ అధికారులు ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. అదే విధంగా ఇక్కడ ఈ నాయకత్వాలు కూడా అట్లాగే ఉంటాయి. వీళ్ళెవ్వరు కూడా ఈ గుంటల్ని పట్టించుకున్నటువంటి దాఖలాలే లేవు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ జనసేన ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. నియోజకవర్గంలో ఎక్కడ ఇట్లాంటి కార్యక్రమాలు ఉన్నా కానీ మా సొంత ఖర్చులతోటే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి గారికి జిందాబాద్ కొట్టాలి. ఎందుకు అంటే ఒక చదువుకున్న వ్యక్తులు చేత ఈరోజు కూలాలు చేశాడు మమ్మల్ని, దీనికి జిందాబాద్ కొట్టాలి. ప్రభుత్వము మినిమం వసతులు, ఈ కలుజు అనేది గత నాలుగున్నర సంవత్సరం అయింది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. నాలుగున్నర సంవత్సరం నుంచి మేము పోరాడుతూ ఉంటే పట్టించుకోకుండా ఎక్కడ మొన్న మిచాన్ తుఫాన్ వల్ల కొంచెం డ్యామేజ్ అయ్యి ఇంకో మరికొద్ది ఇంకొంచెం నిర్లక్ష్యంగా డ్యామేజ్ అయ్యి ఎక్కడెక్కడైతే పాడైపోయినాయో వాటన్నిటికీ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా కూడా చీమ కుట్టినట్టు కూడా లేకుండా వాళ్ళు పట్టించుకోకుండా ఉన్న కారణం చేత మేము తెలుగుదేశం అయితేనేమి మా జనసేన పార్టీ అయితేనేమి కలిసి ఎక్కడెక్కడైతే సొంత నిధులతో మేము చేపట్టడం జరుగుతుంది, జరిగింది. మొన్న చెర్లోపాలెం చెట్టు కింద పాలెంలో కూడా ఇలాగే విద్యార్థులు స్కూల్కి పోవడానికి ఇబ్బంది పడుతుంటే అక్కడ బ్రిడ్జి నిర్మాణించడం జరిగింది చిన్న కర్రీలో. అదేవిధంగా ఇక్కడ విపరీతమైన గుంటలు చూస్తున్నారు, ఎంత రద్దీ, ఐదు పది పదిహేను గ్రామాలకు పోయే దారిది, చలనం లేకుండా ఇది ఏం పట్టించుకోవట్లేదు. మేము ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా వాళ్ళ పాటికి వాళ్ళే అదరా బదరా మేము ఈ కార్యక్రమం చేస్తున్నామని రాత్రి రాత్రి బ్రిడ్జి శాంక్షన్ అని చెప్పి ఏదో ఒక ఫ్లెక్స్ కట్టేశారు. అలాగా శంకుస్థాపన చేసి శిలాఫలకాలు శిలాఫలకాలుగానే మిగిలిపోయిన ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. వాటిలన్నింటినీ పూర్తి చేసి దాకా రావాలి. డబ్బులు శాంక్షన్ అవుతున్నాయి, పని పూర్తవట్లేదు, నిధులు అయిపోతున్నాయి. ఇది గమనించాలి.
ఇవాళ మేము ఇక్కడ చేస్తుంటే ఒక ఫ్లెక్సీ తీసుకొచ్చి పెట్టారు. ఈ కలుజ, ఇక్కడ కలుజ ఉంది, దీని మీద మీరు కల్వర్ట్ కట్టాలని చెప్పి ఇప్పుడు కాదు, మేము ఎప్పటి నుంచో కూడా అడుగుతున్నాం, నాలుగేళ్ల నుంచి అడుగుతూనే ఉన్నాం. అయితే అప్పుడంతా గుర్తు రాలేదు. ఇప్పుడు ఎలక్షన్ కి మూడేళ్ళు మూడు నెలలు మిగిలింది. ఇప్పుడు వచ్చి ఒక ఫ్లెక్స్ పెట్టారు. ఎందుకు మేము ఈ రోడ్లు ఈ మరమ్మతు పనులను చేపట్టామని చెప్పి ఒక ఫ్లెక్స్ పెట్టి రేపో మాపో వచ్చి ఇక్కడ ఒక శిలా శిలాఫలకం వేస్తారంట. శిలాఫలకాలకి మిగిలిపోతాడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఇలాంటి శిలాఫలకాలు ఎన్ని చూడలేదు. ముదివత్తి పాలెం నుంచి ముదివత్తి కాజ్వే అక్కడ ఒక శిలాఫలకం వేశాడు. అలాగే ఎన్నో రోడ్లు స్థాపిస్తానని చెప్పి అక్కడ శిలాఫలకాలు వేశాడు. రోడ్ సింగిల్ రోడ్ ని డబుల్ రోడ్ వేస్తానని చెప్పి అక్కడ శిలాఫలకాలు వేశాడు. పైడేరు బ్రిడ్జి దగ్గర చూసాము, ఆయన శిలాఫలకాలు వేసి ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు అయిపోయింది. ఆయన పూర్తి చేయకపోతే దాని మా నాన్నగారు వచ్చిన తర్వాత ఆ పైడేరు బ్రిడ్జిని పూర్తి చేశాడు. ఇలాంటి ఎన్నో ఆయన శిలాఫలకాలు వేశాడు, పూర్తి చేయకపోతే మా నాన్నగారు వచ్చి మళ్ళీ ఆయన శిలాఫలకాలు వేసి రోడ్లు కూడా అన్ని కూడా పూర్తి చేసి బ్రిడ్జి పూర్తి చేసి అన్ని కూడా మేము చూపించాల్సింది. ఇప్పుడు కూడా మీరు కేవలం శిలాఫలకాలు వేసి వెళ్ళిపోతారు. మళ్ళీ మా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉమ్మడి ప్రభుత్వము మళ్ళీ మేము ఈ కన్వర్ట్ చేయాల్సిందే తప్ప మీరైతే ఖచ్చితంగా చేయని పరిస్థితి ప్రజలందరూ కూడా అర్థమైపోయింది. ఇవాళ ప్రభుత్వం ఉందా లేదా అనే ఒక ఆలోచనలోకి ప్రజలు వెళ్ళిపోయారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అలానే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి గట్టిగా బుద్ధి చెప్పబోతున్నారు. అలానే ఇవాళ చూస్తున్నాం, ఇది ఎక్కడి నుంచి వస్తుంది? కోవూరు కోవూరు చెరువు నుంచి వస్తుంది. ఎనిమిది వందల ఎకరాల చెరువు అది. ఆ దాంట్లో ఇవాళ కొన్ని కొన్ని పంట పొలాలు ఉన్నాయి. దాంట్లో ఎనిమిది రంధ్రాలు పడిపోయినాయి. ఏవైతే ఇవి ఉంటాయో అన్ని హోల్స్ పడిపోయి మొన్న ముందు వచ్చిన తుఫానికి కానివ్వండి, అలాగే ఎలవలకు కానివ్వండి, వీటికి డ్యామేజ్ అయిపోయింది. రివర్ట్స్ అన్ని కూడా దెబ్బతిన్నాయి. అయితే ఇప్పటి వరకు కూడా ఆ రివర్ట్ కార్యక్రమాలు చేపట్టలేదు. కేవలం కొన్ని బస్తాలు వేసి పైన మట్టి కప్పించేసి మీరు ఇప్పటి వరకు రివర్ట్మెంట్ చేపట్టకుండా బిల్స్ మాత్రం ఎఫ్డిఆర్ నిధుల కింద కోట్లాది రూపాయలు కోవూరు మండలానికి వచ్చినాయి. కోవూరు మండల నాయకులు తీ- తీసుకున్నారు. నేను ఇవాళ అడుగుతున్నాను, కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున, అలా జనసేన పార్టీ తరఫున అడుగుతున్నాం, ఎక్కడ పోయినాయి ఎఫ్డీఆర్ నిధులు? దీనికి ఎఫ్డీఆర్ నిధుల తరఫున ఏమన్నా ఖర్చు పెట్టారా? ఖర్చు పెడితే ఎక్కడ ఖర్చు పెట్టారు? రివెట్మెంట్ చేపట్టారా లేదా అని చెప్పి ఇవాళ తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఎక్కడైతే మిగిలిపోయిన రోడ్స్ ఉన్నాయో ఆ రోడ్స్ అన్ని కూడా పూర్తి చేయాల్సిన బాధ్యత ఇవాళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద ఉంది. ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీద ఉంది అని చెప్పి డిమాండ్ చేస్తూ వెంటనే ఈ కార్యక్రమాలను కూడా చేపట్టాలి. మీకు సిగ్గు శరం ఉంటే చేపట్టండి, లేకపోతే ప్రజలే మీకు సమాధానం చెప్పబోతున్నారని, మూడు నెలల్లో మిమ్మల్ని ఇంటికి పంపించబోతున్నారని ఈ రోజు తెలియజేస్తున్నాం.
Yeah.